తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి పత్రికల వ్యతిరేకతని ప్రదర్శిస్తున్నారు. దీన్ని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు మనం అందరూ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఈ ప్రజాస్వామ్యానికి మూల స్తంభమైన ఫోర్త్ ఎస్టేట్గా చెప్పబడినటువంటి మీడియా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. ఇలాంటి కీలకమైనటువంటి పాత్రలో ఉన్నటువంటి మీడియాని అవమానించే విధంగా ముఖ్యమంత్రి ప్రకటనలు, ఆ ప్రభుత్వ చర్యల్ని ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఏదైతే నిరంకుశంగా నిలిపేసినటువంటి టీవీ నైన్, ఏబిఎన్ ఛానల్స్ని ప్రసారాల్ని పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదేదో అన్యాయం జరిగింది మీడియాకి, జర్నలిస్టులందరూ, ముఖ్యంగా మహిళా జర్నలిస్టులు దాన్ని ముఖ్యమంత్రికి నివేది నివేదించడానికి వస్తూ ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జీ చేయడం, లాఠీ చార్జీని ఖండించాల్సినటువంటి ఒక ప్రజాప్రతినిధి ప్రజాస్వామ్యంలో ఉన్నారు. రీసెంట్గా కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ మీడియాని అవమానించే పరిధిగా ఇక్కడ సెల్యూట్ చేసేవాళ్లే ఉండాలి, లేకపోతే పది కిలోమీటర్ల లోతులో ఆ మీడియాని పాతేస్తామనేటువంటి ప్రకటన ప్రజాస్వామ్యానికే ప్రమాదకరంగా మేము భావిస్తున్నాం. ఎస్, మేము చెప్తున్నాం ఏపీడబ్ల్యూజేగా, వర్కింగ్ జర్నలిస్టులుగా, కలం పోరాట వీధులుగా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో హిట్లర్ లాంటి ముఖ్యమంత్రుల ఆటలు సాగవు. మీడియాని నియంత్రించాలని, మీడియా గొంతు నొక్కాలని ప్రయత్నం చేసినటువంటి గనే గతంలో అనేక మంది రాజకీయ నాయకులు చరిత్రలో మిగలకుండా పోయారు. దయచేసి మేమేం తెలంగాణ ప్రజలకు వ్యతిరేకం కాదు, తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ లాంటి వారు మీడియాకి వ్యతిరేకంగా చేసేటువంటి ప్రకటనలకి ఏపీడబ్ల్యూజే వ్యతిరేకం అని చెప్పి చెప్తున్నాం. ఇక్కడ తెలంగాణలో మీడియాకి అన్యాయం జరిగితే అక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులే కాదు, ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ సమైక్యంగా తమ వాణిని, ఉద్యమాన్ని ఉధృతం చేస్తారు. ఎక్కడికక్కడ మీరు చేసినటువంటి నిరంకుశ వైఖరిని విమర్శించేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. ఈరోజు విశాఖ నగరంలో ఏపీడబ్ల్యూజే గ్రేటర్ విశాఖ అధ్యక్ష కార్యదర్శులు రాము రామచంద్ర నాయకత్వంలో అంబేద్కర్ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఈ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్కే మీడియాకి జరిగేటువంటి అవమానం మీద ఒక వినతి పత్రాన్ని సమర్పించాం. మా ఉద్యమం ఇంతటితో ఆగదు.
ఏదైతే మీరు మీడియా పట్ల వ్యతిరేకత ఉన్నారో, ఏదైతే మీడియాని నిషేధించారో అక్కడ ఆ నిషేధాన్ని తొలగించి ప్రసారాల్ని పునరుద్ధరించే వరకు ఏపీడబ్ల్యూజే నిరసన కార్యక్రమాలు చేస్తుంది. ఆ నిరసన ప్రదర్శనలో, ధర్నాలో కాకుండా వినూత్న రీతిలో అనేక ప్రాంతాల్లో శ్రమదానం చేసి హాస్పిటల్స్లో, ఇతర ఇతర సర్వీస్ సెక్టార్లో సేవ చేసి మా నిరసనని తెలియజేస్తాం. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు, ఈ ప్రజాస్వామ్యాన్ని కోరుకునేవాడు, పత్రికా స్వేచ్ఛని కోరుకునేవారు దయచేసి కేసీఆర్ గారు గమనించి తక్షణం మీడియా ఏదైతే బ్యాన్ చేశారో ఆ ఛానల్స్ పునరుద్ధరణకి చర్యలు తీసుకోవాలని ఏపీడబ్ల్యూజేగా డిమాండ్ చేస్తున్నాం.